Balakrishna Boyapati Srinu combination కు టాలీవుడ్ లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్ హిట్ల తర్వాత ఇప్పటికే విడుదలైన ట్రైలర్, టీజర్, పాటలు సినిమాపై హైప్ ను మరింత పెంచాయి. తమన్ అందించిన background score, Balakrishna super full Balakrishna powerful డైలాగులు, Boyapati mass treatment, Aadi Pinisetty villain shade అన్ని కలిసి ఈ సినిమాను మాస్ ఆడియన్స్ ఎదురు చూస్తున్న ప్రాజెక్టుగా మార్చాయి. నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం కూకట్పల్లి కైతలాపూర్ గ్రౌండ్ లో Akhanda two pre release event నిర్వహించబడుతుంది. ఈ వేడుకపై టాలీవుడ్ మొత్తం దృష్టి పడింది. ఈవెంట్ కు భారీ ఏర్పాట్లు జరుగుతుండగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని సమాచారం. Balakrishna తో రేవంత్ కు ఉన్న వ్యక్తిగత అనుబంధం ఈ ఈవెంట్ కు ప్రత్యేక ఆకర్షణంగా మారింది. అల్లు అర్జున్ కూడా రావచ్చునన్న వార్తలు వినిపించిన షూటింగ్ కమిట్మెంట్స్ కారణంగా ఈసారి పాల్గొనలేరని ఆయన ఆయన సినిమా విడుదల తర్వాత జరిగే విజయ వేడుకకు హాజరవ్వొచ్చని చిత్రవర్గాలు చెబుతున్నాయి. సంయుక్త మీనన్ హీరోయిన్ గా, ఆదిపినిశెట్టి ప్రధాన ప్రతినాయకుడిగా నటించిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ డిసెంబర్ ఐదున థియేటర్లకు రానుంది. భారీ బడ్జెట్, శక్తివంతమైన ప్రజెంటేషన్, దివ్యమైన రుద్రభావం కలిసి ఈసారి మరింత గ్రౌండ్ విజువల్ అనుభూతిని ఇవ్వబోతున్నాయనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఈ ఈవెంట్ కారణంగా భారీ అభిమానులు తరలివచ్చే అవకాశం ఉండడంతో కూకట్పల్లి, కైతలాపూర్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుందని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కొన్ని మార్గాల్లో ట్రాఫిక్ మళ్లింపులు అమలు చేయబడతాయి. మూసాపేట్ వద్ద భరత్ నగర్ నుంచి జీహెచ్ఎంసీ ఆఫీస్ మార్గంలో వచ్చే వాహనాలకు కూకట్పల్లి వై జంక్షన్ కు మళ్లిస్తారు. అశోకవన్ మాల్ వద్ద ఐడియల్ లేక్ వైపు వెళ్లే వాహనాలను జేఎన్టీయూ రూట్ కు మార్చనున్నారు. హైటెక్ సిటీ మాదాపూర్ నుంచి కైతలాపూర్ వైపు వచ్చే వాహనాలు నెక్సస్ మాల్ జేఎన్టీయూ మార్గం తీసుకోవాల్సి ఉంటుంది. అవసరం లేని ప్రయాణాలు దూరంగా ఉంచాలని, ట్రాఫిక్ సిబ్బందికి సహకరించాలని పోలీసులు సూచించారు. భారీ భద్రతా ఏర్పాట్లు కూడా అమల్లో ఉన్నాయి. గతంలో వచ్చిన మూడు చిత్రాలు బ్లాక్ బస్టర్లుగా నిలవడంతో Akhanda two పై ఇండస్ట్రీ అంతా భారీ ఆశలు పెట్టుకుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.